వైఎస్ఆర్సీపీ పార్టీకి కేవలం పదకొండు సీట్లే వచ్చాయి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా దెబ్బతినటానికి, డ్యామేజ్ అవటానికి ప్రధానమైన కారణం ఆ పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులు ఉపయోగించినటువంటి భాష, అలాగే పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తుల్ని ఎంపీలుగాను అలాగే మంత్రులుగాను చేయటము, వాళ్ళు కేవలం బూతులు తిట్టడానికి తప్ప నుంచి పార్టీలో పరిపాలన కానీ పట్టు లేకుండా ఉండటము, అరాకొరా పనిచేసే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వకపోవటము, మరెన్నో కారణాలు, ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లభించకపోవటము, మరి ఇతర కారణాల వల్ల మొత్తం మీద వైసీపీ పదకొండు సీట్లకు పరిమితమైంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే అప్పట్లో కేవలం వల్లభనేని వంశీ, కొడాలి నాని, దేవినేని అవినాషు, అలాగే కాకినాడ చంద్రశేఖరు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆ వీళ్ళ వీళ్ళని ముందు పార్టీ నుంచి బహిష్కరణ చేయాలి, వాళ్ళు వాడినటువంటి భాష పార్టీకి చాలా డ్యామేజ్ అయిందని చెప్పి కొంతమంది తిరుగుబాటు చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఇంకా జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తా, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వాస్తవాలను జగన్మోహన్ రెడ్డి తెలియజేయకుండా ఆ పార్టీని అలాగే ఇంకా అధపాతాళానికి ఉంచుతున్నారు. అందులో ముఖ్యంగా చూసుకుంటే మన కారుమూరి వెంకటరెడ్డి నిన్న ఏదో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. వాడు నిన్న అసలు జగన్మోహన్ రెడ్డిని ఏ లెవెల్లో జాకీలేస్తున్నాడో ఒకసారి మీరు చూస్తే అర్థమైపోయింది. వీడు వీడు నిజం చెప్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడు. ఎందుకంటే గత ఐదేళ్ళు అందరూ చూశారుగా జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ ఏంటో చూశారు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ నాయకులతోటి కార్యకర్తలతోటి ఎలా ట్రీట్ చేశారో చూశారు. అయినప్పటికీ వీడు వీడు ప్రశ్నించాలి, ఎందుకంటే వాళ్ళ పార్టీలో ఉన్న చిన్న చిన్న మిస్టేక్స్ ఇవి, వీటిని సరి చేసుకోవాలని చెప్పాలి. చెప్తే చెప్పు దిగేలా కొడతాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని చెప్పేసి మనోడు ఏం చేస్తున్నాడో, ఎట్లా జగన్మోహన్ రెడ్డి త తబలా కొడుతున్నాడో చూ చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి వారి గాలి వెంకటరెడ్డి షురూ చేయరా చూడండి, మీకు ఇప్పుడు చూస్తే క్లియర్గా అర్థమైంది.
నాకు అర్థం కావట్లేదు, ఇవన్నీ జరుగుతున్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఫోర్స్ఫుల్గా వెళ్ళట్లేదా అనిపిస్తుంది. నిజమేనా అది?
నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఫోర్స్ఫుల్గా వెళ్ళట్లేదంటే చంద్రబాబు నాయుడు గారు లాగా వచ్చి తిట్టడం అట్లాంటి మెంటాలిటీ jagan గారికి ఉండదు.
ఉమ్.
మేము ఇప్పుడు పోనీ ఆడేదో వాక్కుంటాడు, గజరాజు పోతా ఉంటే కుక్కలు మరుగుతాయని వదిలేయండి అంటాడు మమ్మల్ని కూడా.
ఉమ్.
మమ్మల్ని కూడా అట్లా వదిలేయండి, వాళ్ళందరి గురించి మనకెందుకు, అటు తిట్టుకునేవాడు తిడతాడు, మన రోజు మనమే బురద జల్లటం కదా వాళ్ళ పని అనుకుంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్ వర్క్ ఖచ్చితంగా చేస్తాడు.
ఉమ్.
గ్రౌండ్ వర్క్లో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి సార్ ఒక చిన్న కార్యకర్త సమస్య వచ్చినా దాని మీద స్పందిస్తాడు. ఆయన దృష్టికి రాకపోతే ఏం చేయగలుగుతాడు?
ఓకే, కరెక్ట్ అది
ఆ దృష్టికి తీసుకెళ్లాల్సింది మన నాయకత్వం కదా, కింద ఉన్న నాయకత్వం, మండల స్థాయి నాయకుడు తీసుకెళ్ళాలి.
డెఫినెట్గా అవును.
చిన్న ఒక గ్రామంలో కార్యకర్తకి ఏదో ఇబ్బంది ఉంది, లేదా కార్యకర్త మీద కేసు పెట్టారు, అది ఎలా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్తుంది?
అవును. నాయకుడు ఎవరైనా పక్కన గ్రౌండ్ లెవెల్.
కింద మండ గ్రామ స్థాయికుడు మండల నాయ స్థాయికుడు తీసుకెళ్తే మండల స్థాయి నాయకుడు నియోజకవర్గ స్థాయికి, లేదు మన గ్రామ స్థాయి అతనికి నియోజకవర్గ ఇన్ఛార్జ్తో డైరెక్ట్గా అటాచ్మెంట్ ఉంటే అతని దగ్గరికి తీసుకెళ్తే అతను ఇక్కడికి తీసుకొని రావాలి సెంట్రల్ ఆఫీస్కి, వస్తే ఖచ్చితంగా చేస్తారు.
అవును. ఉమ్.
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది.
సో చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి మీద ఎవరైనా విమర్శలు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏముందిలే గజరాజు పోతుంటే ఏనుగులు ఏనుగులు ఏనుగు పోతుంటే కుక్కలు మురిగాయిలే అని చెప్పి సైలెంట్గా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా వాళ్ళ జోలికి వెళ్ళడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దాని వీటి పేరు కారుమూరు వెంకటరెడ్డి కాదు, జుల్లు కోతల వెంకటరెడ్డి అని పెట్టాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన పనిలే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని విమర్శించినా కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తట్టుకునేది కాదు. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాడని అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించాడని పల్లా శ్రీనివాసరావు బిల్డింగ్ జేసీబీలు పెట్టి కూల్చింది. జగన్మోహన్ రెడ్డి పైన మాట్లాడుతున్నాడని చెప్పేసి ఆ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి ఇల్లు రెండుగా విభజన చేసింది. వాళ్ళ తమ్ముడిని వాళ్ళ పార్టీలో తీసుకెళ్లి నిరంతరం అన్న మీద ఫైట్ చేసేలా చేసింది. చింతకాయల అయ్యన్న పాత్రుడి మీద అక్రమ కేసులు పెట్టిండ్రు, జైలుకు తీసుకెళ్లాలని చూశారు. అర్ధరాత్రి పూట చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి ఇంటికి పోలీసులు గోళ్ళ దూకొచ్చారు. ఇవన్నీ మర్చిపోయారనుకుంటారా? లేకపోతే తెలుగు వైఎస్ఆర్ పార్టీ యొక్క ప్రశ్నిస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి వైఫల్యాల గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి మరి కొల్లు రవీంద్ర గారిని అక్రమంగా అరెస్ట్ చేసింది, చింతమనేని ప్రభాకర్ని అరెస్ట్ చేసింది. అట్లాగే వీళ్ళందరికీ కూడా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నారని మనసులో పెట్టుకొని వాళ్ళ మీద కక్ష తెచ్చుకున్న మాట వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి అసలు పట్టించుకోడు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని తురనాడని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి ట్రావెల్స్ ఆపింది నిజం కాదా? జేసీ ప్రభాకర్ రెడ్డిని అరెస్ట్ చేయించింది నిజం కాదా? జేసీ అస్మిత్ రెడ్డిని జైల్లో పెట్టింది నిజం కాదా? ఇలా చెప్పుకుంటా పోతే బోల్డ్ ఉన్నాయి, బొచ్చెడు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చిన్న చితకా కార్యకర్తలు మాట్లాడినా కూడా వాళ్ళని అరెస్ట్ చేయించి లోపల పెట్టి కొట్టేపించేవాళ్ళు. ఏదంటే జగన్మోహన్ రెడ్డి ఎవరన్నా పోతుంటే విమర్శిస్తుంటే పోతే పోయిందిలే గజరాజు పోయాడు, కుక్కలు మురిగాయని దులుపుకొని పోతాడంట. ఐదేళ్ళు పరిపాలన సెంటకి సుక్కలు చూపెట్టాడు. అసలు ఒక కిమ్ జోంగ్ లాగా ఫీ ఫీల్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవమేగా, తనకు నచ్చని వ్యక్తులను శక్తులను అందరినీ కూడా అణగదొక్కే ప్రయత్నం చేశాడు. ఇవాళ ఈడు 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 వచ్చి బయటకు వచ్చి సొల్లు కోతలు చెప్తున్నాడు. ఈ సొల్లుగాడు ఈడు ఈడు ఎవడో ట్రాన్స్ఫారంలో వెండి రాగి వైర్లు కొట్టుకెళ్ళిపోయి దొంగనాగుడికి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి అసలు కా పట్టించుకోడు, విమర్శలు లెక్క చేయడు. ఒరే బాబు, సొంత చెల్లెలంటేనే చెల్లెల మీద మీరు యుద్ధం చేశారు, చిన్నాయన కూతురు మీద యుద్ధం చేశారు, తల్లి మీద యుద్ధం చేశారు. ఇంకేం చెప్పుకుంటా పోతే దరిద్రమైనటువంటి నీచ చరిత్ర గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం అనవసరమా? ఇప్పటికైనా గ్రౌండ్ లెవెల్ రియాలిటీని జగన్మోహన్ రెడ్డి చెప్పండి రా, కనీసం మార్పు కోసం ప్రయత్నం చేయండి రా. లేకపోతే ఈసారి జీవితాంతం ఆ పదకొండు సీట్లు కూడా రాని పరిస్థితిలో ఉంటుంది. రియాలిటీ చెప్పండి జగన్మోహన్ రెడ్డికి. నేను ఇంతే, నేను మారను అంటే నువ్వు మారకపోతే పార్టీ మారాల్సి వస్తుంది, పార్టీ జెండా మారాల్సి వస్తుంది, పార్టీ విలీనం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. నిజం, రైట్ గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో చెప్పండి. ఇంకోటి ఏం చెప్పాడు, కార్యకర్తలకు కష్టం వచ్చిందని జగన్మోహన్ రెడ్డి తెలిస్తే ఊరుకోడంట.
గ్రౌండ్ వర్క్ బాగా చేస్తాడంట. ఒరే గ్రౌండ్ వర్క్ బాగా చేస్తాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇవ్వాలా, సరే పోనీ వదిలేసి. ఎంపీలకి అపాయింట్మెంట్ ఇవ్వాలా, సరే పోనీ వదిలేసి. మినిస్టర్లకు అపాయింట్మెంట్ ఇవ్వాలా? కేవలం కేవలం సజ్జల అనుకోకి, విజయసాయిరెడ్డికి, ఎవరికో కొంతమందికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉంటుంది. అరే మండల స్థాయి నాయకుడు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళాడా? జిల్లా పార్టీ అధ్యక్షుడు వెళ్ళాడా? కేవలం జగన్మోహన్ రెడ్డికి ఆ సజ్జల అనుకో తప్పనిచ్చి, విజయసాయిరెడ్డి అనుకో తప్పనిచ్చి ఇంకెవరైనా కూడా విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డిని కలిసి సమస్యలు చెప్పుకొని సాల్వ్ చేసుకున్న ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అరే మంత్రులకు అపాయింట్మెంట్ ఇవ్వాలా, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వాలా? ఇంకా అంటే ఆయన అంటే గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ వర్క్ చేస్తాడు. అసలు కార్యకర్తల్ని నాయకుల్ని కలవలేనాడు, వాళ్ళ సమస్యలు తెలుసుకోలేనాడు, వాడు గ్రౌండ్ లెవెల్లో ఏం పని చేస్తాడు నాకు అర్థం కావట్లా. గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఎలా తెలుస్తుంది మీకు? అదే సిగ్గుండాలి ఇప్పటికైనా మీరు. సార్ గత ఐదేళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల క్యాడర్ కొంత దూరంగా జరిగింది కాబట్టి క్యాడర్ని దగ్గర తెచ్చుకుని ఇలా ఇలా చెప్తే వాడు రాజకీయ నాయకుడు. కానీ ఇలా చెప్పారనుకో వీడికి క్వార్టర్కి డబ్బులు వేయడు. అందుకని వీడు కారు కోతలు వస్తూ ఉంటాడు, సొల్లు కోతలు వస్తుంటాడు, చెత్త మాటలు మాట్లాడుతుంటాడు. వీడు ఇవాళ మీరు చూడండి, గత ఐదేళ్లలో ఒక్క ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఒక మంత్రికి ఇచ్చాడా? ఆ ప్యాలెస్ చుట్టూ ఎవరు రావటానికి లేదు, వెయ్యి మంది సెక్యూరిటీని పెడతాడు, ఎవరు లోపల రావటం లేదు. సజ్జల, విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, లేకపోతే పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళు వీళ్ళందరూ లోపల పోయి ఆయన కలిసి రావటం, ఎక్కడెక్కడ కలెక్షన్స్ వచ్చాయి ఆ కలెక్షన్స్ అన్నీ చెప్తే ఆ కలెక్షన్ అంతా పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా, వాళ్ళు ఆడిట్ చేసిన రిపోర్ట్ సరిగ్గా చెప్తే వాళ్ళు కరెక్ట్గా ఇస్తే వాళ్ళందరినీ కూడా శభాష్ అని చెప్పి ఒక పూల ఒక పుష్పగుచ్చము పువ్వులు చేత్తో పట్టుకుని ఫోటో తీసి సెల్ఫీ తీసి బయటికి పంపించేవాడు. తేడా వస్తే వసంత కృష్ణప్రసాద్ గారి మీద చేసుకున్నట్టు చేసుకునేవాడు జగన్మోహన్. జగన్మోహన్ రెడ్డి క్యాష్ కావాలి, పార్టీ గ్రౌండ్ లెవెల్లో కష్టపడుతుంది, ఎన్ని సొల్లు మాటలు చెప్పొద్దు, పనికొచ్చే మాటలు చెప్పు. ఇప్పటికీ కూడా రియాలిటీ చెప్పండి జగన్మోహన్ రెడ్డికి. లేకపోతే ఇంక మీరు ఎట్లాగే చెప్పుకుంటా పోతే పార్టీ చివరికి పదకొండు సీట్లకు కూడా లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లోకి వస్తుంది. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకే అపాయింట్మెంట్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. ఆఫ్టర్ ఆల్ అసలు నీకు పోనీ గత ఐదేళ్ళు నీకు ఇచ్చాడంటారా బొగడా? నీకు ఎన్నిసార్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్? నువ్వు రాష్ట్ర అధికార ప్రతినిధి ఏదో పోస్ట్ ఉంది కదా నీకు, నీకు ఎన్నిసార్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి నీకు అపాయింట్మెంట్? అసలు ఏముంది, వన్ టైం పొలిటీషియన్లా ఉన్నాడు, బెంగళూరులో ఉంటాడు, వస్తాడు, ఫ్లైట్కి వస్తాడు, ఇక్కడికి వెళ్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఏంటి అది వన్ టైం పొలిటీషియన్ లాగా ఉంటాడు? ఏదో జస్ట్ ఒక టెంపరీ పీజీ హాస్టల్ నుంచి బోరు కొడితే ఇంటికి వచ్చినట్టు పిల్లోళ్ళలాగా వస్తాడు, మళ్ళీ మళ్ళీ ఒక రోజు అయినా మళ్ళీ పీజీకి వెళ్ళినట్టుంటుంది. ఏంటో మరి ఆ జాబ్ ఏంటో నాకైతే అర్థం కావట్లే. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి రియాలిటీ చెప్పండి. ఇలాంటి సొల్లు కోతలు, కారు కోతలు కూసి జగన్మోహన్ రెడ్డి జీవితాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీని బలి చేయకండి. నెక్స్ట్ ఎలక్షన్లో సింగిల్ డిజిట్కి పరిమితమైన ప్రమాదం ఉంటుంది. కాబట్టి కారుమూరి వెంకటరెడ్డి అనే కంటే కూడా water bottle Venkatareddy, quarter bottle Venkatareddy, లేకపోతే ట్రాన్స్ఫారంలో ఎండి రాగి వైరు కొట్టే వెంకటరెడ్డి. కాబట్టి కొంచెమైనా ఇప్పుడు నిజాలు చెప్పండి రా బాబు. ఇప్పటికైనా మార్పు మార్పు తెచ్చుకొని మీ ఛానల్లో మీరే డొప్పు కొట్టుకొని మీరే ఊరేగి మీరే తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని ఈ మాటలు చెప్పి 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 మీరు పదకొండు సీట్లకు మింగబెట్టారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఒకరు ఈ జోకులు చేయటం మానేసి రియాలిటీని జగన్మోహన్ రెడ్డి చెప్తే బాగుంటుంది.